తెలంగాణలో ప్రధానంగా హైదరాబాదు జిహెచ్ఎంసీ పరిధిలో hydra హైడ్రామా ఇంకా నడుస్తూనే ఉన్నది. అది ఇంకా రోజు రోజుకు ముందుకు పోతుంది. ఈ విషయంలో నేను మీడియానే క్వశ్చన్ చేయదలుచుకున్నాను. హైడ్రాని ఒక బాహుబలి అని, హైడ్రాని ఓ పొగుడుతూ, మరి అది ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడాలన్నా లేదో తెలియదు కానీ అత్యంత నీతివంతుల్లాగా, చెరువుల్ని వీళ్ళని కాపాడే బాధ్యుల్లాగా, మొత్తం మీడియా అంతా బాహుబలిలాగా వచ్చే పాయే ఆయుధాలు పట్టుకొచ్చే కూల్చేస్తున్నారు, పోతున్నది. మరి ఇలా బెదిరియటం వల్ల ఎవరైనా డబ్బులు ఇస్తాడనే విషయం తెలియదు కానీ, బట్ ఏది ఏమైనా ఆ మీడియా సపోర్ట్ అలా రావడం కరెక్ట్ కాదు. ఎన్నో ఏండ్ల నుంచి పైస పైస కూడగట్టుకొని సొంత ఇల్లు కల నెరవేరాలని ఆ ఇంట్లో ఏదో కొనుక్కొని వాళ్ళు పోయి ఉంటా ఉంటే, ఏండ్ల తరబడి ఉంటా ఉంటే, వాళ్ళకి అమ్మింది వాళ్ళు స్పష్టంగా కొనుక్కుంటున్నప్పుడు ఏం చూసుకుంటారు? రిజిస్ట్రేషన్ అయిందా లేదో చూసుకుంటారు, అది వెంచర్ ఉందా లేదో చూసుకుంటారు, వెంచర్కు పర్మిషన్ ఉందా లేదో చూసుకుంటారు. అవన్నీ చూసుకొని వాళ్ళు కొనుక్కుంటారు. మరి ఈ రోజు పోయి అది కాదు అది కాదు మేము కూల్చేస్తామంటే నువ్వు ఎవరిది కూల్చొస్తున్నావు? ఆక్రమించుకున్నవాడు ఎప్పుడో కట్టుకున్నాడు, తిన్నాడు, పోయిండు, వెళ్ళిపోయిండు. మరి ఇప్పుడు నువ్వు ఎవరిని కూలుస్తా ఉన్నావు? ఏ పేదల్ని కూలుస్తూ ఉన్నావు? ఏ మధ్యతరగతి వాడిని కూలుస్తూ ఉన్నావు? వాళ్ళందరి బాధ ఏంటి ఈరోజు? నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఈరోజు ఈ అధికారి, ఈ ముఖ్యమంత్రి ఎదుటి వాళ్ళని కూల్చి సంబరపడవచ్చు, కానీ అప్పుడిచ్చిన పర్మిషన్ ఇచ్చిన వాళ్ళందరూ నేరం చేసినట్టుగా చెప్తా ఉన్నారు. కానీ రాబోయే కాలంలో మళ్ళీ ప్రభుత్వం మారినప్పుడు ఇదే కూల్చివేతల మీద కనుక విచారణ జరిగితే ఖచ్చితంగా ఇదే ముఖ్యమంత్రి, ఇదే ranganath జైలుకు పోక తప్పదు. స్పష్టంగా వీళ్ళు జైలుకు పోతారు. ఎందుకంటే ఈ కూల్చివేతల మీదనే ఖచ్చితంగా విచారణ జరగాలి. ఎవరి కూలుస్తూ ఉన్నారు, ఎందుకు కూలుస్తున్నారు? వాళ్ళు పేదవాళ్ళు. నిన్న మహబూబ్నగర్ జిల్లాలో పాపం ఆమె ఒక అందురాలు, ఆ ఇల్లు కూల్చారు. ఎటు పోవాలి ఇప్పుడు? అసలు వెంచర్ అమ్ముకున్నోడు, ఇల్లు అమ్ముకున్నోడు ఎక్కడికో వెళ్ళిపోయాడు కదా. మరి ఇవన్నీ చూసినప్పుడు కనీసం వాళ్ళని ఒక నోటీస్ ఇచ్చేది లేదు, వాళ్ళ దగ్గర ఆధారాలు ఏమున్నాయో ఇవ్వండి, మీకు ఎట్లా వస్తుంది ఇల్లు అని అడిగింది కూడా లేదు, మేము కూల్చేస్తాం అంటే ఈ దేశంలో డెమోక్రసీ లేదు, రాజ్యాంగం లేదు, న్యాయ వ్యవస్థ లేదు, చట్టం లేదు, ఏం లేదు. రేవంత్ రెడ్డి ఆయన చేతిలో ranganath, వీళ్ళిద్దరు కలిసి ఏం చేసినా సాధ్యమేనా? కానీ ఇదే కనుక రివర్స్ అయినాడు, వీళ్ళిద్దరి మీద తిరిగి విచారణ జరిగినాడు, ఆ అధికారాన్ని నేరస్తులను అడిగిన వీళ్ళని కూడా నేరస్తులైన నాడు ఖచ్చితంగా వీళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. రేపు భవిష్యత్తులో కనుక తిరిగి ఎవరికైతే నష్టం జరిగిందో ఆ నష్టం జరిగిన వాళ్ళకు తిరిగి ఆ అమౌంట్ చేర్చాలి, ఆ నష్టాన్ని బూడ్చాలి అన్ననాడు అది ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తిరిగి ఖర్చు పెట్టిన అది పాపం తేలినట్టు అవుతుంది. దాన్ని స్వయంగా రేవంత్ రెడ్డి రంగనాథుల జేబుల్లో నుంచే, వాళ్ళ సొంత డబ్బులో నుంచే సొంతంగానే వాటిని ఇవ్వాల్సి వస్తుంది. ఖచ్చితంగా నేను మరొక్కసారి చెప్పదలుచుకున్నాను, ఇదే ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే పార్టీలో కూడా కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఈ విషయంలో రేవంత్ రెడ్డికి మద్దతు వచ్చిందని నేను అనుకోవడం లేను. ఎందుకంటే నేను చెప్పేది ప్రత్యేకంగా ఆక్రమించుకునే వాళ్ళని లేకపోతే ఆ విధంగా చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళని సమర్థించడం కాదు, కానీ నువ్వు చేస్తున్న చర్య కూడా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. హైకోర్టు కూడా అన్నది పద్ధతి ప్రకారంగా చేయండి అని. కానీ దీన్ని అలా కాకుండా వీళ్ళిద్దరూ ఆయన ఒక రాజు అయినట్టు ఈయన ఒక సైన్యాధిపతి అయినట్టు మీద పడి ఎవరినైనా ఏమన్నా చేస్తామంటే తిరిగి భవిష్యత్తులో విచారణ జరిగిన నాడు ఇదే క్యాబినెట్ మాకు సంబంధం లేదు, అది రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం, అది రేవంత్ రెడ్డి పెట్టుకున్న వ్యక్తి ranganath, అది వాళ్ళిద్దరికే సంబంధం అని భవిష్యత్తులో ఖచ్చితంగా ఇదే క్యాబినెట్ మినిస్టర్లు చెప్పకపోతే అడగండి. ఇది కాంగ్రెస్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ మద్దతు లేని పని ఇది. రేవంత్ రెడ్డి పాలన చేతగాక ఏ విద్య వైద్యం వాటి మీద ప్రజల్లోకి పోలేక ఏదో ఒక అడావుడి సృష్టించి దీన్ని గందరగోళం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది కేవలం విషయాన్ని పక్కదారి పట్టించే వ్యక్తులు కదా, వారు మార్గం లేదు. వీళ్ళిద్దరూ నేరస్తులుగా భవిష్యత్తులో ఖచ్చితంగా ఉంటారు. మీడియా కూడా వాళ్ళని బాహుబలుల్లాగా తీర్చే పద్ధతి కూడా మంచిది కాదు.